నమస్కారం. ఈరోజు మొగనాలి వాటర్ ఫాల్స్ తాడికొండ దగ్గర ఉన్నటువంటి ఈ జలపాతం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు, జేసీ గారు, అధికారులు, స్థానిక సర్పంచి, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, మండలవాసులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ మొగనాలి వాటర్ ఫాల్స్ చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి సౌకర్యాలు, అదేవిధంగా ఇక్కడ ప్రాథమికంగా బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కూడా ఇది పూర్తి స్థాయిలో ప్రజలందరికీ అందుబాటులోకి రాలేదని మేము భావిస్తున్నాము. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు ఎవరైనా సరే వాళ్ళకి కావాల్సినటువంటి ప్రాథమిక సౌకర్యాలు అంటే స్నాక్స్ కావచ్చు, లేదా ఆహారం కావచ్చు, అదేవిధంగా టీషర్ట్స్, షార్ట్స్, అదేవిధంగా స్థానికంగా లభించేటువంటి పండ్లు, ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పగోడాలు, మెట్లు, వాటర్ ఫాల్స్లో జారేందుకు వీలుగా ఏర్పాట్లు, ఈత కొట్టాలనుకునే వాళ్ళకు కూడా ఏర్పాట్లు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కూడా దీన్ని అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు ఉన్నాయి. ఇక్కడ అడ్వెంచరస్ స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం తొందరలోనే. ఇక్కడ క్లైంబింగ్ రాక్ అనేటువంటిది చాలా అందంగా ఉంది ఇక్కడ. సో దాన్ని ఎక్కేందుకు వీలుగా కూడా సౌకర్యాలు, తాడుతోటి ఎక్కే విధంగాను నేచురల్ క్లైంబింగ్ రాక్ అనేటువంటిది, రాక్ క్లైంబింగ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు ఈత కొట్టడానికి, ఎంత చిన్న పిల్లలు వచ్చినా కూడా ఈత కొట్టడానికి వీలుగా దానికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళ యొక్క దైవాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దాన్ని కూడా ప్రజలకు అందుబాటులోకి ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జిల్లాలో ఇలాంటి అనేక వాటర్ ఫాల్స్లు ఉన్నాయి. ఈ జిల్లా జలపాతాల కిల్లాగా ఉంది. వీటన్నిటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ జలపాతంలో ఈరోజు ప్రారంభిస్తున్న సందర్భంగా ఒక ప్రత్యేకత ఏంటంటే, స్థానికంగా ఉన్నటువంటి పీవీటీజీ ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వీళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వీటన్నిటినీ కూడా ఇక్కడ శుభ్రపరచడం దగ్గర నుంచి, ప్రాథమికంగా షాపులు ఏర్పాటు చేసుకోవడం దగ్గర నుంచి కూడా వాళ్ళే సొంతంగా కష్టపడ్డారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రాం కింద ఇక్కడ ఎవరైతే షాపులు సర్వీసెస్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మనకు PMEGP కింద కూడా వాళ్ళందరికీ కూడా ఉద్యమ రిజిస్ట్రేషన్ చేయించి అందులో భాగంగా వాళ్ళకు లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా అన్ని జలపాతాల్లోనూ, అన్ని టూరిస్ట్ పాయింట్లోనూ కూడా స్థానిక యువత, స్థానిక ఎస్హెచ్జి మెంబర్లందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్లకు ఉపాధి కల్పించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. రాబోయేటువంటి వారంలో కూడా ఇంకా 2-3 జలపాతాలు ప్రారంభానికి నోచుకొని ఉన్నాయి. అదే ఎవరైనా సరే నియరెస్ట్ బస్ స్టాండ్కి వస్తే అక్కడి నుంచి పికప్ చేసుకుని ఈ వాటర్ ఫాల్స్ దాకా తీసుకురావడానికి స్థానికంగా ఉన్నటువంటి బైకర్స్ను కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతోంది. వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళా డ్రైవర్లకు కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది. బస్ స్టాండ్ల నుంచి వాళ్ళని పికప్ చేసుకుని జలపాతానికి తీసుకొచ్చి వాళ్ళు ఎంజాయ్ చేసిన తర్వాత తిరిగి బస్ స్టాండ్లో డ్రాప్ చేసే విధంగా ఆ నామినల్ ఫీజు, నామినల్ రెంట్ లేదా నామినల్ ఖర్చుతోటి ఈ వాటర్ ఫాల్స్ దాకా తీసుకొచ్చేందుకు కూడా ఒక ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మన జిల్లా వెబ్సైట్లో ఈ బైకర్స్ యొక్క వివరాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా కాల్ చేసేకి వీలుగా కూడా ఒక ఈ టూరిజం కంట్రోల్ పాయింట్ కూడా ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం. అన్ని జలపాతాలు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా జిల్లా యంత్రాంగం పనిచేస్తోంది. ధన్యవాదాలు.